ఈ మధ్యన సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా కొత్త కొత్త విషయాలే తెలుస్తున్నాయి ప్రజలకి. ఇప్పుడు మనం మనుషులు ఒక రకంగా మనం మాట్లాడుకుంటాం రకరకాల భాషల్లో, కానీ మాటలు అనేవి కేవలం మనుషులకే కాదు, అన్ని జాతుల్లో జంతువులకు కూడా ఉంటాయి అనేది కొన్ని అధ్యయనాలు తేలుస్తున్నాయి. మొన్న మధ్య నేను ఒక వీడియో చేశాను. కుక్కలు అరుస్తూ ఉంటాయి, మాట్లాడుతూ ఉంటాయి. ఆ కుక్కల్ని డీకోడ్ చేస్తూ ఒక యాప్ తీసుకొచ్చారు. ఆ కుక్క అరుపు మనం వింటే, ఆ యాప్ వినిపిస్తే కుక్క ఏం మాట్లాడిందో మనకు చెప్తుంది ఆ యాప్. దాంట్లో మనం మాట్లాడితే కుక్క భాషకు అది ట్రాన్స్లేట్ చేసి దానికి వినిపిస్తే దానికి అర్థమవుతుంది అనమాట. ఇలాంటి యాప్స్ కూడా వచ్చినాయి, ఇప్పుడు విదేశాల్లో వాడుతున్నారు దీన్ని. అయితే ఇప్పుడు తాజాగా గజరాజులకు సంబంధించి, అంటే ఏనుగులు ఏనుగులు కూడా మాట్లాడుకుంటాయట. ఏనుగులకు కూడా ఒక భాష ఉంది. ఏనుగులు పుట్టిన తర్వాత మనం ఎలా మనుషుల్లాగా పేర్లు పెట్టుకుంటాం, అలాగే అవి కూడా పేర్లు పెట్టుకుంటాయట. కాకపోతే అవి అరుస్తూ ఉంటాయి. ఆ అరుపులతోనే ఆ పేర్లతో పిలుచుకొని అవి అప్రమత్తం అవుతూ ఉంటాయి. ఇప్పుడు తాజాగా ఈ అంశం తెర మీదకి వచ్చింది. మామూలుగా ప్రస్తుతం మనుషులు ఎలా అయితే మాట్లాడుకుంటామో, మనుషులు ఎలా అయితే పేర్లు పెట్టి పిలుచుకుంటామో, అలాగే వన్యప్రాణులు కూడా మాట్లాడుకుంటాయి, వాటికి కూడా ఒక భాష ఉంటుంది అనేది రకరకాల పరిశోధనల్లో వెలుగులోకి వచ్చింది. తాజాగా ఏనుగులు కూడా ఈ వన్యప్రాణుల్లో మాట్లాడుకునే వన్యప్రాణుల్లో ఉన్నాయని చెప్పి తేల్చారు. అడవుల్లో జీవించే ఏనుగులు పేర్లతో పిలుచుకుంటాయట. అమెరికాలోని కొలరాడో యూనివర్సిటీకి చెందిన రీసెర్చర్ మైకేల్ బార్టో నేతృత్వంలోని బృందం కెన్యాలోని ఆఫ్రికన్ ఏనుగులపై జరిపిన అధ్యయనంలో ఈ విషయం తేలిందట. నేచర్ ఎకాలజీ అండ్ ఎవల్యూషన్ జర్నల్లో ఈ అధ్యయనం ప్రచురితమైంది. ఏనుగులు చేసే రకరకాల శబ్దాలను శాస్త్రవేత్తలు రికార్డ్ చేసి వాటి ప్రవర్తనను గమనించారు. అవి తమ గుంపులోని ఇతర ఏనుగులను గుర్తించడానికి ప్రత్యేకమైన తక్కువ ఫ్రీక్వెన్సీ గల శబ్దాలను, అంటే ఇన్ఫ్రాసౌండ్ అంటారు, ఉపయోగిస్తున్నాయట. ఈ శబ్దాలు మనం పేర్లుగా భావించే వాటితో సమానమని తేలింది. ఒక ఏనుగు తన సమూహంలోని మరో ఏనుగును పిలవాలని అనుకుంటే ఒక నిర్దిష్టమైన శబ్దాన్ని చేస్తుంది. అది ఆ ఏనుగు మాట్లాడాలనుకున్న మరో ఏనుగుకు మాత్రమే సంబంధించిన శబ్దం అని స్పష్టమైంది. ఒక్కో ఏనుగుకి ఒక్కో ప్రత్యేకమైన శబ్దం ఉంది. ఈ శబ్దాలు కామన్గా ఇతర అన్ని జంతువులు ఒకే రకంగా చేసేలా లేకపోవడం ఈ పరిశోధనలో గుర్తించిన కీలకమైన అంశం అంట. అంటే ఇలాగే అలాగే ఇప్పుడు ఏఐ టెక్నాలజీతో కూడా ఈ శబ్దాలను విశ్లేషిస్తున్నారు శాస్త్రవేత్తలు. ఇప్పుడు ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఏనుగుల శబ్దాలను కూడా విశ్లేషించారు. పరిశోధకులు ఒక గుంపులోని ఏనుగులను గుర్తించేందుకు పేరు పేర్లు పెట్టారు. అందులో ఒక ఏనుగుకి మాంబా అని పేరు పెట్టి దాన్ని నిరంతరం గమనించారు. మాంబా ఒక నది దగ్గర నీళ్లు తాగుతుండగా గుంపులోని మరో ఏనుగు దాన్ని పిలవడానికి ఒక ప్రత్యేకమైన గుండ్రని శబ్దాన్ని చేసింది. ఆశ్చర్యకరంగా మాంబా మాత్రమే ఆ శబ్దానికి స్పందించి తల ఎత్తి ఆ దిశగా చూసింది. మిగతా ఏనుగులు ఆ శబ్దాన్ని పట్టించుకోలేదు. దీని ద్వారా ఏనుగులు వ్యక్తిగత పేర్లను ఉపయోగిస్తాయి అని కూడా నిర్ధారణ అయింది. అలాగే డాల్ఫిన్లకి, చిలకలకి కూడా ఒక ప్రత్యేక భాష ఉంటుందట. వాటిని గుర్తించడానికి అవి కూడా శబ్దాలు చేస్తూ ఉంటాయి. ఒక డాల్ఫిన్ తన సమూహంలోని మరో డాల్ఫిన్ చేసే స్వరాన్ని అనుకరించి దాన్ని పిలుస్తుంది. కానీ ఏనుగులు ప్రత్యేకమైన శబ్దాలు ఉపయోగి ఉపయోగిస్తుండడం, అవి మనుషుల సంభాషణ పద్ధతికి చాలా దగ్గరగా ఉండడం కూడా ఆశ్చర్యం వ్యక్తమవుతుందట. ఇంకా దీని మీద చాలా పరిశోధనలే చేస్తున్నారు. మొత్తానికి మాటలు, భాషలు అవి ఓన్లీ మనుషులకే కాదు, వన్యప్రాణులు, మూగజీవాల్లో కూడా అవి మాట్లాడుకుంటే వాటికంటూ ఒక భాష ఉంది అనేది ఇప్పటి వరకు మనం మామూలుగా అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు తేల్చేస్తున్నారు శాస్త్రవేత్తలు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఈ ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత నిరూపిస్తున్నారు. ఇక వాటి భాషను కూడా మనం డీకోడ్ చేయగలిగితే వాటితో మాట్లాడే, ఇప్పటికీ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఏనుగులకి సర్కస్లో ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు అది కూడా వాళ్ళు ఏవో రకరకాల శబ్దాలు చేస్తూ ఉంటారు. ఆ శబ్దమే ఆ భాష. ఇప్పుడు చూడండి, మనకి చైనా భాష మన ముందు ఎవరైనా మాట్లాడుతుంటే ఏదో కింద ఉంటుంది, అది భాషలాగా ఉండదు, ఏ కాకు అంటాడు. అలాగే జపాన్ భాష కూడా మనకి అర్థం కాదు, అది ఏదో అన్నట్టు ఉంటుంది. కాకపోతే అది మనకి రాక. అలాగే వన్యప్రాణుల భాష, మూగజీవాలకు కూడా ఒక భాష ఉంది, అవి కూడా మాట్లాడగలుగుతాయి. ఏనుగులకు కూడా మాటలొచ్చు అనేది తేలింది.